వర్ధిల్లాలి అఖిలపక్ష కార్మిక సంఘాల ఐక్యత. బడ్జెట్ వ్యతిరేకించండి, ప్రజా వ్యతిరేక బడ్జెట్ వ్యతిరేకించండి, ప్రజా వ్యతిరేక బడ్జెట్.
వర్ధిల్లాలి అఖిలపక్ష కార్మిక సంఘాల ఐక్యత. 4 లేబర్ కోడ్స్ ని తక్షణం రద్దు చేయాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కార్మికులు, రైతులు, పేద ప్రజలకు అనుకూలమైన బడ్జెట్ కావాలి. కార్పొరేట్ల అనుకూలమైన బడ్జెట్ మాకొద్దు. 26,000 రూపాయలు ఇవ్వాలి. చేస్తారు కామ్రేడ్స్. వర్ధిల్లాలి అఖిలపక్ష కార్మిక సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి అఖిలపక్ష కార్మిక సంఘాల ఐక్యత. 4 లేబర్
మోడీ మోడీ లేబర్ కోడ్ తక్షణమే రద్దు చేయాలి. లేబర్ కోడ్ తక్షణమే రద్దు చేయాలి. బడ్జెట్ వెంటనే వ్యతిరేకించండి. ప్రజా వ్యతిరేక బడ్జెట్ వ్యతిరేకించండి. ప్రజా వ్యతిరేక బడ్జెట్ వ్యతిరేకించండి. ప్రజా వ్యతిరేక బడ్జెట్ వ్యతిరేకించండి. ప్రజా వ్యతిరేక బడ్జెట్ వ్యతిరేకించండి. మోడీ ప్రజా వ్యతిరేక బడ్జెట్ వ్యతిరేకించండి.
ఓకేనా? నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాలు అవుతుంది అధికారంలోకి వచ్చి. ఆయన ఎన్నికల ముందు 2014 ఎన్నికల ముందు ఈ దేశంలో యువతకి సంవత్సరానికి కోటి ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పాడు. కోటి ఉద్యోగాలు ఇవ్వడం కాదు కదా, ఈ 11 సంవత్సరాల్లో కొన్ని కోట్ల మందిని నిరుద్యోగులు చేశాడు. ప్రభుత్వ రంగ సంస్థలను అబానీకి అంబానీకి అమ్ముతున్నాడు. ప్రైవేట్ రంగాన్ని కూడా సర్వనాశనం చేసి కార్పొరేట్ శక్తులకు విడంగం చేస్తున్నాడు. రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నాడు. నిన్న నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ పెట్టి గాలిడి అంకెలు ఈవేళ జరుగుతున్న ఢిల్లీ శాసనసభ ఎన్నికలు, రాబోయే బీహార్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకున్న బడ్జెట్ తప్ప ఉపాధి అవకాశాలు పెంపొందించడానికి కానీ, రైతాంగానికి గిట్టుబాటు ధర ఇవ్వడానికి కానీ, కార్మికుడికి మినిమం వేతనం 26,000 ఇవ్వడానికి కానీ ఎక్కడా బడ్జెట్లో ఉడంగించలేదు. వారు ఉట్టి సోది కబుర్లు చెప్తున్నారు. దాంతోపాటు కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు 2025ని మర్చిపోయి 2047లో ఎవడుంటాడో ఎవడిపోతాడో తెలియదు కానీ 2047కి భారతదేశం అగ్రగామి దేశం అవుతుంది అంటున్నారు. ఏ విధంగా అగ్రగామి దేశం అవుతుంది?
బినామీ లోన్లు సృష్టించడంలో అగ్రగామి దేశం అవుతుందా? బ్యాంకు లోన్లు ఎగ్గొట్టడంలో అగ్రగామి దేశం అవుతుందా? ఈ ప్రభుత్వం చెప్పేవన్నీ కాకి లెక్కలు. ఈ బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన బడ్జెట్ కార్మిక రైతాంగ యువజన వ్యతిరేక బడ్జెట్గా ఈవేళ దేశవ్యాప్తంగా 11 సెంట్రల్ ట్రేడ్ యూనియన్ పిలుపులో భాగంగా ఈవేళ విశాఖ నగరంలో ఈ మహా కార్యక్రమాన్ని నిర్వహించి బడ్జెట్ ప్రతులను తగలబెట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా మోడీ విధానాలకు వ్యతిరేకంగా దీర్ఘకాలమైన పోరాటం చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతాంగ, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు బడ్జెట్ అనేది ఉంది. ఈ బడ్జెట్ లో కార్పొరేట్లకు అనుకూలంగా ఉంది తప్ప సామాన్య, పేద, మధ్యతరగతి ప్రజానీకానికి ఏమాత్రం ఊరట కల్పించలేదు. కాబట్టి ఈ బడ్జెట్ ని మేము తీవ్రంగా అఖిలపక్ష కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా వ్యతిరేకిస్తున్నాం. అదే సందర్భంలో ఏదైతే లేబర్ కోడ్స్ 29 రకాల కార్మిక చట్టాల్ని మార్పులు చేసి 4 లేబర్ కోడ్స్ కింద తీసుకొచ్చిందో, ఈ 4 లేబర్ కోడ్స్ ని ఏ క్షణానించైనా మేము అమలు చేస్తామని కేంద్ర ప్రభుత్వం తనకి పార్లమెంట్ లో ఉన్న బలం చేత బలవంతంగా అమలు చేయించాలని ప్రయత్నం చేస్తుంది. ఈ లేబర్ కోడ్స్ తక్షణమే రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ లేబర్ కోడ్స్ అమలు జరిగితే కార్మికులు సంఘం పెట్టుకునే హక్కు కానీ, సమ్మె చేసుకునే హక్కు కానీ, జీతభత్యాలు బేరమాడే హక్కు కానీ, కార్మికులకు ఈరోజు అనుభవిస్తున్న సర్వ హక్కులు పోయే ప్రమాదం ఉంది. కాబట్టి కార్మికులకి నష్టం చేసి కార్పొరేట్లకు అనుకూలంగా ఉన్నటువంటి ఈ బడ్జెట్ ఏదైతే ఉందో, లేబర్ కోడ్స్ ఏవైతే ఉన్నాయో దీన్ని పూర్తిగా రద్దు చేసే వరకు, లేబర్ కోడ్స్ రద్దు చేసే వరకు ఉద్యమిస్తాం. ఏ రోజు నుంచి అయితే లేబర్ కోడ్స్ ని అమలు చేయాలని ప్రయత్నం చేస్తారో ఆ రోజు నుంచి తీవ్రమైన ప్రతిఘటన అన్ని కార్మిక సంఘాలు ఇవ్వాలని ఇప్పటికే కేంద్ర కార్మిక సంఘాలు పిలిపించే లేబర్ కోడ్స్ రద్దు చేయాలి, కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలి, ప్రైవేటీకరణ విధానాలు ఆపాలి, అసంఘటిత రంగ కార్మికులకి సమగ్ర చట్టం చేయాలి, ఆ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి వీళ్ళందరినీ రెగ్యులేట్ చేయాలి అన్న డిమాండ్లతోటి దేశవ్యాప్తంగా అన్ని పరిశ్రమల వద్ద ఈరోజు ధర్నాలు, నిరసనలు జరుగుతున్నాయి. ఉదయమే steel plant, ship yard, port, HPCL, BHEL ఇలా అన్ని సంస్థల దగ్గర కూడా నిరసనలు జరిగాయి. దేశవ్యాప్తంగా ఈ నిరసనలకి పాల్గొన్న కార్మిక వర్గానికి జేజేలు పలుకుతున్నాం. నరేంద్ర మోడీ తన విధానాలు మార్చుకోకపోతే దేశవ్యాప్త సమ్మెకు కూడా అఖిలపక్ష కార్మిక సంఘాలు పిలుపువ్వబోతున్నాయని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
నా పేరు బాగువెల్లి నాగభూషణం, జిల్లా ఎన్టీసీ జనరల్ సెక్రటరీని. ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. దానికి ముఖ్య కారణం అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం 15 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండేటప్పుడు వాళ్ళ ఏజెండా ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇన్కమ్ ట్యాక్స్ 5 లక్షలు ఉండాలి, 5 లక్షల వరకు కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఒక్క రూపాయి కూడా ఉండకూడదని చెప్పి మా ఏజెండా అని బీజేపీ ప్రభుత్వం గత 15 సంవత్సరాల క్రితం వాళ్ళందరూ కూడా డిమాండ్గా జరుగుతూ ఉంది. కానీ అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ కనీసం 15 సంవత్సరాల క్రితం వాళ్ళు చేసిన డిమాండ్నే వాళ్ళు అమలు జరగకపోవడం అనేది ఒక దురదృష్టకర విషయం. ఈరోజు అంతేకాకుండా భారతదేశంలో మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ప్రభుత్వ రంగ సంస్థను కూడా నియమించకుండా, కార్మికుల్ని ఒక ఉద్యోగం కూడా ఇవ్వకుండా భారతదేశంలో నిరుద్యోగ సంఖ్య పెంచడానికి బీజేపీ కారణం. కాబట్టి అంతేకాకుండా బడ్జెట్లో కూడా ప్రజ